నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు దేశంలో పెద్ద ఎత్తున జమ్మూ కాశ్మీర్, హర్యానా జరిగే అసెంబ్లీ ఎన్నికల మీద అందరి దృష్టి ఉంది. పెద్ద ఎత్తున ఆయా రాష్ట్రాల్లో ఏం జరగబోతుందన్న అంశాల మీద కూడా రాజకీయంగా పెద్ద ఎత్తున ఫోకస్ చేస్తున్నారు. మరోవైపు జమ్మూ కాశ్మీర్లో అక్కడ కొంత బీజేపీకి కొంత వ్యతిరేక స్వరం, అంటే ప్రజల్లో వ్యతిరేక భావం ఎక్కువ శాతం పెరిగే అవకాశాలు ఉన్నట్టుగా కూడా ఇప్పటికే అనేక సర్వేలు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి అక్కడ గ్రౌండ్లో ప్రజలు అనుకుంటున్నటువంటి మాట ఏంటి, ప్రజల మనోగతం ఏంటి? సో అక్కడ ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరగబోతోంది, అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ టాక్ ఏంది చూసే ప్రయత్నం చేద్దాం. సో మీరు ఈ వీడియోని చివరిదాకా చూడండి. మరోవైపు అక్కడ జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల పట్ల మీకున్నటువంటి అభిప్రాయాలు కూడా కింద కామెంట్ రూమ్లో తెలియజేయండి. మొత్తానికి ఈ వీడియో అయితే మాత్రం చివరి వరకు చూడండి. అసలు ఎందుకు అక్కడ ఎన్నికలు, అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో విభిన్న జాతులు, మతాలు, భాషలు, నైసర్గిక స్వరూపాలు కలిగినటువంటి ప్రాంతాల సమాహారం అని ఖచ్చితంగా చెప్పుకోవాలి. అది పెద్ద ఎత్తున టూరిజం స్పాట్ కింద కూడా మనకు ఉంటుంది. అనేక మంది జమ్మూ కాశ్మీర్కి ఎప్పుడు కూడా కొంత టూర్ కోసం వెళ్తూ ఉంటారు. సో ఏదో ఒక కారణంగా ఖచ్చితంగా కాశ్మీర్ రోజు ఏదో ఒక అంశంలో వార్తల్లో నిలుస్తూ ఉంటుంది. మరి పార్టీలు, నాయకులు, మేధావులు, జాతీయవాదులు ఇక ఏదో ఒక సందర్భంలో కాశ్మీర్ గురించి మాట్లాడుకుంటూనే ఉంటారు. దేశమంతా కాశ్మీర్ గురించి చర్చిస్తున్నటువంటి విషయాలనే ఇవాళ కాశ్మీరీలు కూడా మాట్లాడుకుంటున్నారా? అక్కడ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సందర్భంగా అసలు కాశ్మీరీల మనసులో ఏముంది అనేది అన్వేషించడానికి ఖచ్చితంగా కూడా తాజాగా పీపుల్స్ పల్స్ బృందం క్షేత్రస్థాయిలో అక్కడ పర్యటించింది. మరి పీపుల్స్ పల్స్ రిపోర్ట్ ప్రకారం పబ్లిక్ టాక్ ఒకసారి చూస్తే కాశ్మీర్ లోయ నుంచి జమ్మూ మైదాన ప్రాంతాల వరకు ఎందరో సామాన్య కాశ్మీరీలతో మాట్లాడి వారి మనసులో ఏముందో పసిగట్టే ప్రయత్నం ఆ సంస్థ చేసింది. మరి డెబ్బై ఏడులో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి అయిన తర్వాత కాశ్మీర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నిక ఒక్కటే ఈ డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతదేశ చరిత్రలో స్వేచ్ఛగా న్యాయపరంగా జరిగినటువంటి ఎన్నికని కాశ్మీర్లు అంటున్నారు. అంతకు ముందు ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికలన్నీ కూడా ఢిల్లీ పాలకులకు అనుకూలంగా జరిగినటువంటి ఎన్నికలుగానే వారందరూ కూడా భావిస్తున్నారు. సో జమ్మూ కాశ్మీర్ ఏ మూలకు వెళ్ళినా ఎవరితో మాట్లాడినా చాలా సమస్యలపైన వారికి ఏకాభిప్రాయం లేనప్పటికీ ఉమ్మడి అభిప్రాయం ఉన్నదని ఒక విషయంలో నేను ఖచ్చితంగా చెప్పాలి. అంటే ఆ రెండు ప్రాంతాల్లో కూడా ఎన్నికలు రావాలని బలంగా కోరుకుంటున్నటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. మరి రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున ఎన్డీఏ ప్రభుత్వం ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడంతో జమ్మూ కాశ్మీర్కు ఉన్నటువంటి స్వయం ప్రతిపత్తి హోదా తొలగిపోయింది. రాష్ట్రాన్ని కాశ్మీర్, లడఖ్ అని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించింది. ఆ తర్వాత అక్కడ ఎన్నికలు జరగలేదు. ఇక రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండున సుప్రీంకోర్టు పూర్వ జమ్మూ కాశ్మీర్కి కొంత లభిస్తున్నటువంటి స్వతంత్ర ప్రతిపత్తిని రద్దు నిర్ణయాన్ని కూడా సమర్థించింది. అయితే రాష్ట్ర హోదాను పునరుద్ధరించి ఈ సెప్టెంబర్ ముప్పై నాటికి అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించింది. సో ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాలతో ఎన్నికలు జరిగినా మహా అయితే ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వం లాంటిది ఏర్పడవచ్చు. అక్కడ అన్ని కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. అలాంటి ప్రభుత్వం మాకొద్దని శ్రీనగర్లో ఒక వ్యాపారి చెప్తున్నటువంటి మాట.
ఇంచుమించు ఇదే అభిప్రాయం చాలా చోట్ల వినపడింది. దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా బీజేపీకి వ్యతిరేకంగానే అక్కడ ఓటు జరిగే అవకాశం ఉంది. మరి రాష్ట్ర హోదా పాలన విషయంలో ఢిల్లీ మోడల్ని సామాన్య స్థానికులతో పాటుగా గతంలో బీజేపీకి ఓటేసినటువంటి వాళ్ళే ఇవాళ అక్కడ వ్యతిరేకిస్తున్నారు. బీజేపీకి బలమైనటువంటి మద్దతుదారులుగా ఉన్నటువంటి గుజ్జర్ సామాజిక వర్గం కూడా బీజేపీకి ఇప్పుడు దూరం జరిగింది. స్థానిక బీజేపీ నాయకులు కూడా జమ్మూ కాశ్మీర్కు పూర్తి స్థాయి రాష్ట్ర హోదాను పునరుద్ధరించాలని, ఢిల్లీ ప్రభుత్వం లాంటిది వద్దని చెప్తున్నారు. కాశ్మీర్ విషయంలో తమది చారిత్రాత్మక నిర్ణయం అని బీజేపీ దేశమంతా ప్రచారం చేసుకుంటుంది. కానీ కాశ్మీర్లో స్థానిక బీజేపీ నాయకులు కూడా ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం సరైనదే అని ధైర్యంగా చెప్పలేకపోతున్నారు. అందుకే వాళ్ళ లోక్సభ ఎన్నికల్లో కాశ్మీర్లో బీజేపీ తమ పార్టీ నుంచి అభ్యర్థిని నిలబెట్టలేదు. దీంతో రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పరిస్థితిపై కొంత అనిశ్చితి కూడా స్పష్టంగా నెలకొన్నటువంటి నేపథ్యం. మరి కాశ్మీర్లో లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా పాలన పట్ల ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వంలో కొన్ని లోపాలు, వైఫల్యాలు ఉంటాయి. కానీ అది మిలిటరీ సాయంతో ఇష్టారీతిన వ్యవహరిస్తున్నటువంటి ఎల్జీ పాలన కంటే ఈ విధంగా చూసినటువంటి మెరుగ్గానే ఉంటుందని ప్రజలు భావిస్తున్నారు. సో ఇక్కడ ఎల్జీకి ప్రజలకు మధ్య సంబంధాలు తెగిపోయాయి. ఎన్నికలు లేకుండా వచ్చినటువంటి ఎల్జీ అతని బ్యూరోక్రాట్ల బృందం నుంచి ప్రజాస్వామిక పరిపాలనను ఆశించలేమని జమ్మూ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఒకరు చెప్తున్నటువంటి మాట. సో ప్రజలకు అధికారులకు మధ్య అంతరం పెరిగిపోయింది. మీడియాలో చూపించే వంతెనలు, అండర్ పాస్లను పక్కన పెడితే స్థానిక ప్రాంతాలను కలిపే రోడ్లు అధ్వానంగా తయారయ్యాయి. కొత్త రోడ్లు వేయటం, రోడ్లను రిపేర్ చేయడం పూర్తిగా ఆపేశారని ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా పరిస్థితి చూస్తే ఇప్పుడున్న దానికంటే కూడా రెండు వేల పంతొమ్మిది కంటే ముందే బాగుండేది అనేది అనేక ఉదాహరణలు ఇవాళ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాశ్మీరీలు చెప్తున్నటువంటి మాట. ఇక జమ్మూ శ్రీనగర్లు గవర్నమెంట్ ప్రకటనలో మాత్రమే పేరుకు స్మార్ట్ సిటీలని, తగినటువంటి మౌలిక వస్తువులు కూడా లేక తమ వ్యాపారాలన్నీ కూడా దెబ్బతిన్నాయని స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారులు చెప్తున్నారు. బయట రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వ్యాపారులు అక్రమ మైనింగ్ చేస్తున్నారని, బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళే మద్యం వ్యాపారం చేస్తున్నారని, ముఖ్యమైనటువంటి అన్ని స్థానాల్లో కూడా బయట రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే అధికారులే ఉంటున్నారని, ఇది తమకు న్యాయం చేయడం లేదని ప్రజలు ఇవాళ ఏకాభిప్రాయంతో ముక్త కంఠంతో ఆరోపిస్తున్నటువంటి మాట. మరి ఐఐఎం, ఐఐటీల్లో కూడా ముఖ్యమైనటువంటి పదవుల్లో బయట వాళ్ళని ఎందుకు నియమిస్తున్నారు, ఎందుకు అంత భయం అని అడ్వకేట్గా పనిచేస్తున్నటువంటి షేక్ షకీల్ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. అంటే మాకు ఉద్యోగాలు లేవు, పెద్ద ఎత్తున రాష్ట్రానికి పెట్టుబడులు రావాల్సినటువంటి అవసరం ఉంది, మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే దేశద్రోహం కింద, దేశద్రోహులు కింద నేరం మోపుతున్నారు, గత ఐదేళ్లుగా మేము ఎన్నుకున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నాం అనేది కాశ్మీర్ యువత అభిప్రాయం. చలికాలంలో జమ్మూ, అట్లాగే వేసవి కాలంలో శ్రీనగర్ నుంచి జరిగే దర్బార్ పాలనకు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏ ప్రభుత్వం చెక్ పెట్టింది. దీనికి అవసరమైన అనవసరమైనటువంటి ఖర్చు అవుతుందని, ఇది కూడా చారిత్రాత్మక నిర్ణయమేనని బీజేపీ ప్రచారం చేసుకుంది. కానీ ఐదేళ్ల తర్వాత చూస్తే దర్బార్ని పునరుద్ధరించాలని ప్రజలు కోరుకోవడం గమనార్హం. దర్బార్ ఉన్నప్పుడు అధికారులు వాళ్ళ కుటుంబాలు ఇక్కడే బస చేసేవి, వారు జమ్మూలో ఐదారు నెలలు పెట్టే ఖర్చు మాకు ఆదాయం అయ్యేది, కానీ ఇప్పుడు ఆ దారులన్నీ మూసుకుపోయాయని జమ్మూ వ్యాపారి వికాస్ శర్మ కూడా చెప్తున్నటువంటి మాట. అంటే జనం కోరుతున్నట్లు దర్బార్ను పునరుద్ధరిస్తే కేంద్ర ప్రభుత్వం ఇంకా చాలా నిర్ణయాలు వెనక్కి తీసుకోవాల్సి వస్తుందని, అందుకే తాము అడిగినా నాయకత్వం పట్టించుకోవడం లేదని కూడా స్థానిక బీజేపీ నాయకులే స్వయంగా చెప్తున్నటువంటి మాట. మరి ముప్పై ఐదేళ్లలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో జమ్మూ కాశ్మీర్లో యాభై ఎనిమిది పాయింట్ యాభై ఎనిమిది శాతం ఓటింగ్ నమోదైంది. గతంలో ఎన్నికలను బహిష్కరించినటువంటి ఈ ప్రాంతంలో ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి తప్పిస్తున్నటువంటి ప్రజలు గాఢమైనటువంటి కోరికకు ఈ ఓటింగ్ శాతం అద్దం పడుతుంది. మరి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలని, దిగుమతి సర్కార్ కాకుండా సామాన్యులకు అందుబాటులో ఉండే ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నటువంటి కాశ్మీరుల కల ఎప్పుడు నెరవేరుతుంది, లేదా ఈ ఎన్నికల్లోనైనా కూడా కొంత వాళ్ళు ఎట్లా ఎన్నుకుంటారు అనేది కూడా ఇంకా నెలన్నరలోనే తేలిపోతుంది. పెద్ద ఎత్తున ఇవాళ వాళ్ళు స్వచ్ఛందంగా అందరూ ఓటేసి ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ఇవాళ జమ్మూ ఎన్నికలు ఒక ఉదాహరణగా నిలవాలని కూడా అందరూ కోరుకుంటున్నటువంటి మాట. For more videos please watch hashtag.